హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల వినుకొండ పర్యటనకు వెళ్లిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులపైన జరుగున జరుగుతున్న దాడులకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించారు. ముప్పై మందికి పైగా కార్యకర్తలు హత్యలు చేయబడ్డారు, ముప్పై మంది ముప్పై ఐదు మందికి పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు, వందలాది మంది వీళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేశారు, వేలాది మంది రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయారు. సో ఈ తరహా విధ్వంస పాలనని తెలుగుదేశం పార్టీ సర్కారు చేస్తోంది, కూటమి సర్కారు చేస్తుంది అంటూ ఆయన మాట్లాడారు. ఈరోజు ఆ అంశానికి సంబంధించి గవర్నర్ని కూడా కలిసి కంప్లైంట్ చేయబోతున్నారు. గవర్నర్ని కలిసేందుకు ఆయన వెళ్ళారు. ఆ తర్వాత ఇరవై నాలుగున ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కూడా ఆంధ్రప్రదేశ్లో సర్కారు చేస్తున్న విధ్వంస పాలనకు సంబంధించిన వీడియోలు, ఫొటోస్తో అక్కడ జంతర్ మంతర్లో ధర్నా నిర్వహిస్తామని చెప్పారు. అంతేకాదు రాష్ట్రపతిని, ప్రధాని మోదీని, హోంమంత్రి అమిత్ షాని కూడా కలుస్తాననే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓ తరహా వార్నింగ్ ఇచ్చారు. ఏంటి ఆమె ఇచ్చిన వార్నింగ్? ఆంధ్రప్రదేశ్లో ముప్పై మందికి పైగా హత్యలు చేయబడ్డారు తమ పార్టీ కార్యకర్తలు అంటూ జగన్మోహన్ రెడ్డి చెబుతోంది శుద్ధ అబద్ధం అని చెప్తున్నారు. సో ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేయొద్దు అని చెప్తున్నారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో చెప్పండి అని చెప్తున్నారు. ఇటువంటి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో భయాందోళనలు రేకెత్తిస్తున్న జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు కేసు పెట్టి అరెస్టు చేయకూడదో చెప్పాలి అంటూ Vangalapudi Anitha డిమాండ్ చేస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన హత్యలు కేవలం నాలుగేననేది హోంమంత్రి చెప్తున్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ కార్యకర్తలే ముప్పై మందికి పైగా చనిపోయారని చెప్తుంటే హోంమంత్రి మాత్రం కేవలం నలుగురు మాత్రమే హత్యకు గురి కాబడ్డారు ఆంధ్రప్రదేశ్లో వైసీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్తున్నారు. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త కేవలం ఒక్కరు మాత్రమే ఉన్నారనేది ఆమె చెప్తున్నమాట. మిగతా ముగ్గురు, నలుగురిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు హత్యకు గురి కాబడ్డారని చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో అనేక మంది రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళను, సోషల్ మీడియాలో ఏమైనా పోస్టులు పెట్టిన వాళ్ళను, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడైనా మాట్లాడిన వాళ్ళను హౌస్ అరెస్టులు చేశారు, సిఐడి ఆఫీసులకు పిలిచి వార్నింగ్లు ఇచ్చారు, వాళ్ళపైన కేసులు పెట్టారు, బెదిరించారు. బట్ ఈ నెల రోజుల కాలంలో మేము ఎక్కడైనా ఎవరినైనా హౌస్ అరెస్ట్ చేయడం కనిపించిందా? ఎక్కడైనా మేము ఎవరిపైనా కేసులు పెట్టడం కనిపించిందా? ఇవేవి లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా తాము పరిపాలన చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన కొన్ని క్రైమ్స్కి కూడా గతంలో ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంగా విచ్చలవిడిగా గంజాయిని ఆంధ్రప్రదేశ్లో సప్లై చేయడం కారణంగా ఆ గంజాయి సేవించి కొంతమంది ఇటువంటి హింసాత్మక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని చెప్తున్నారు. ఈవెన్ రషీద్ హత్యకు సంబంధించి కూడా జిలాని గంజాయి సేవించే హత్య చేశారనే విషయాన్ని కూడా హోంమంత్రి చెప్తున్నారు. సో హోంమంత్రి చెప్తున్న నాలుగు కేసులకు సంబంధించిన అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా స్పందించింది. రేపు రాష్ట్రపతితో పాటు కేంద్ర కేంద్రంలో ఢిల్లీలో ఆందోళన చేయబోతున్న నేపథ్యంలో ఈ ముప్పై ఒక్క మంది ఎవరైతే హత్యలకు గురి కాబడ్డారో వాళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ను కూడా ఇస్తాము. ఆధారాలతో సహా ఎవరు హత్య చేశారు, ఎలా హత్య చేశారు, ఎక్కడ జరిగాయి, కార్యకర్తలు ఎవరు అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము ఇస్తామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీల మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన హత్యలు విధ్వంసాల కేంద్రంగా కేంద్రంగా చాలా పెద్ద చర్చ, చాలా పెద్ద వివాదం నడుస్తుంది. సో ఢిల్లీలో దీనికి సంబంధించిన వివరాలను బయటపెడతామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తుంది. సో హోంమంత్రి ఇచ్చిన వార్నింగ్ పైన వైసీపీ ఎలా రెస్పాండ్ అవుతోంది అని చూడాల్సి చూడాల్సిన అవసరం ఉంది.